Good morning everybody, welcome to KVR Knowledge Hub current affairs మరియు జనరల్ నాలెడ్జ్. మిత్రులందరికీ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 5వ తారీఖున మనం అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాం. మరి భారతదేశంలో జరుపుకున్నటువంటి వివిధ రకాలైనటువంటి ఉపాధ్యాయ దినోత్సవాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటామండి? అక్టోబర్ 5వ తారీఖున జరుపుకుంటాము. ఎప్పటి నుంచి జరుపుకుంటాము? 1994 నుంచి మనం జరుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ దినోత్సవాన్ని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే యునెస్కో మరియు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సంస్థ. మనందరూ తెలుసు, యునెస్కో అంటే United Nations Education Scientific Cultural Organization, UNESCO, ఓకేనా? మరియు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సంస్థ, ఈ రెండు కూడా సంయుక్తంగా అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని 1994 నుంచి అక్టోబర్ 5వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ 5వ తారీఖున మనం 1962 నుంచి, ఎప్పటి నుంచి అండి? 1962 నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఎందుకు జరుపుకున్నాము? భారతదేశ మొట్టమొదటి ఉపరాష్ట్రపతి మరియు రెండవ రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం ఈ దినోత్సవాన్ని ఏంటి, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నమాట. మరి 1952 నుంచి 62 వరకు భారతదేశం యొక్క మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా, అదేవిధంగా భారతదేశ రెండవ రాష్ట్రపతిగా 1962 నుంచి 67 వరకు నిర్వహించడం జరిగిందన్నమాట. అదేవిధంగా భారతదేశ అత్యున్నత గౌరవ పురస్కారం అయినటువంటి భారతరత్నం అందుకున్నటువంటి తొలి ముగ్గురులో ఇతను ఒక వ్యక్తి అన్నమాట 1954లో. అదేవిధంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం, మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జనవరి 3వ తారీఖున మనం జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకు జరుపుకుంటున్నాము? శ్రీమతి సావిత్రిబాయి ఫులే జయంతి సందర్భంగా భారతదేశం యొక్క మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అయినటువంటి శ్రీమతి సావిత్రిబాయి ఫులే జయంతి సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జనవరి 3వ తారీఖున నేషనల్ ఉమెన్ టీచర్స్ డేగా జరుపుకోవడం జరుగుతుందన్నమాట. మరి చూడండి, భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాలికల పాఠశాలను మహారాష్ట్రలోని పూణేలో 1848 జనవరి 1వ తారీఖున ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా బహుజనుల కోసం మే 12వ తారీఖున 1848లో మొట్టమొదటిసారిగా పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. తన జీవితకాలంలో మొత్తం 52 పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అంటే ఏంటి, మహిళా అభ్యున్నత కోసం పాటుపడినటువంటి వ్యక్తి శ్రీమతి సావిత్రిబాయి ఫులే జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 3వ తారీఖున మనం నేషనల్ ఉమెన్ టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం.
అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు ఎవరంటే ఫాతిమా షేక్. ఎవరండి? భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు ఎవరంటే శ్రీమతి ఫాతిమా షేక్ గారు అన్నమాట. అదేవిధంగా జాతీయ విద్యా దినోత్సవం, జాతీయ వ్యవసాయ విద్యా దినోత్సవం అండి. వ్యవసాయ విద్యా దినోత్సవం డిసెంబర్ 3వ తారీఖున జరుపుకుంటాము. ఎందుకు జరుపుకుంటామంటే భారతదేశం యొక్క మొట్టమొదటి రాష్ట్రపతి శ్రీ బాబు రాజేంద్ర ప్రసాద్ జయంతి సందర్భంగా, అదేవిధంగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మన భారతదేశానికి మొట్టమొదటి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేయడం జరిగిందన్నమాట. ఓకేనా? అంటే ఏంటి, వ్యవసాయ రంగంలో వినూత పద్ధతులను మరియు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం కోసము డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ జయంతి సందర్భంగా డిసెంబర్ 3వ తారీఖున మనం నేషనల్ అగ్రికల్చర్ ఎడ్యుకేషన్ డేగా జరుపుకోవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ డే, జాతీయ విద్యా దినోత్సవం. ఏంటండి? జాతీయ విద్యా దినోత్సవాన్ని మనం నవంబర్ 11వ తారీఖున జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకు? భారతదేశం యొక్క మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి శ్రీ మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఎవరండి? శ్రీ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నవంబర్ 11వ తారీఖున జాతీయ విద్యా దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటాము. అదేవిధంగా అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఏంటండి? అంతర్జాతీయ విద్యా దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి 24న మనం నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. సో 2024 సంవత్సరానికి థీమ్ ఏంటంటే లెర్నింగ్ ఫర్ లాస్టింగ్ పీస్. ఇది గత గ్రూప్ 2 మొన్న రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ రావడం జరిగిందన్నమాట. అంతర్జాతీయ విద్యా దినోత్సవం జనవరి 24వ తారీఖున జరుపుకుంటాము. 2024 యొక్క థీమ్ ఏంటి అని అడగడం జరిగింది. 2024 థీమ్ ఏంటంటే లెర్నింగ్ ఫర్ లాస్టింగ్ పీస్ అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా విద్యారంగంలో ఇచ్చేటువంటి ప్రపంచంలో అత్యున్నత గౌరవ పురస్కారం ఏంటి? నోబెల్ బహుమతి. మరి విద్యారంగానికి సంబంధించినటువంటి నోబెల్ బహుమతి ఏదంటే గ్లోబల్ టీచర్ ప్రైజ్. ఏంటండి అది? Global teacher prize. దీన్ని 2015లో ప్రారంభించడం జరిగింది. 2020 సంవత్సరంలో మన భారతదేశానికి చెందినటువంటి రంజిత్ సిన్హా దిసాలే, రంజిత్ సిన్హ్ దిసాలే 2020 సంవత్సరంలో రంజిత్ సిన్హ్ దిసాలే 2020 సంవత్సరంలో ఈ అవార్డును పొందడం జరిగిందన్నమాట. అదేవిధంగా ప్రపంచంలోనే అత్యున్నత విద్యా పురస్కారం ఏదంటే ఇడాన్ పురస్కారం. ఏంటంటే అది? ఇడాన్ పురస్కారం అన్నమాట. Thank you so much for watching.